హలో అండి, హ్యాండ్స్ కట్ చేయమంటే చాలామంది ఈ మిస్టేక్ అయితే చేస్తున్నారు. అందుకోసమే మీకు ఇక్కడ చంక భాగంలో కరెక్ట్గా సెట్ అయితే కాకుండా ముడతలు ముడతలు రావడం అయితే జరుగుతుంది. ఆ ముడతలు రాకుండా హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ ఈ విధంగా ఓపెన్ ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనకి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఇలా ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు ఫోల్డ్ చేస్తున్నాను. ఎందుకు ఏంటి అనేది నేను మీకు మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటు కింది సైడ్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది. ఎందుకోసం అంటే మనం వాటర్లో నానబెట్టేసినాం కాబట్టి ఎక్కువ తక్కువ ఉంది. దీన్ని స్ట్రైట్గా ఒక ఫోల్డ్ లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి వచ్చేసి మనకి బార్డర్ ఉంది. బార్డర్ ఉన్న వాటికి స్టిచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు ఎంత ఉందో చెక్ చేసేసుకోండి. ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. వెనకాల సైడ్ పట్టుకొని ఇదిగోండి, ఇక్కడ పైన లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ వరకు పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా ఇక్కడ, అందుకోసం ఇక్కడ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఇక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పొడుగు లైన్ దగ్గర ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ 3.5 ఇంచులు తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మీరు చేసే మిస్టేక్ ఏంటి అంటే నార్మల్గానే ఇక్కడ హ్యాండ్ కొలత బ్లౌజ్తోని చూసుకొని కట్ చేస్తారు, కానీ ఆ విధంగా కట్ చేయొద్దు. ఇప్పుడు చేతులు అనేవి ఎక్కడ జాయిన్ చేస్తాం మనం? ఈ చంక భాగంలోనే చేతులు జాయిన్ చేస్తాం కదా. అప్పుడు ఈ చంక ఆల్రెడీ మనం కట్ చేసినాం కాబట్టి ఈ చంక కొలత ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. సేమ్ అదే 8.5 ఇంచులు ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఈ 8.5 అనేది పొడుగు లైన్ పైన 0 ఉంది చూడండి. ఈ 0 అనేది మనం 3.5 డౌన్ తీసుకున్నాం కదా, ఆ లైన్ పైకి పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇప్పుడు ఈ లైన్ని ఈ లైన్ని కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఏం కావాలి మనకి? Extra margin. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి పర్ఫెక్ట్ కర్వ్ షేప్ రావాలి అనుకుంటే ఇక్కడ నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక పావించు కిందికి డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నది రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని టచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కూడా ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి. ఎలా అంటే మనం వేసుకున్నప్పుడు ఇట్లా పొడి అడ్డం గీతలు గీతలు వస్తాయి. ఆ గీతలు గీతలు రావద్దు అనుకుంటే ఇదిగోండి ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు ముడతలు ముడతలు అయితే రావు. అదేవిధంగా మనకి హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి, అవునా? వెనకాల వస్తున్నాయా? వెనకాల అయితే రావు, కేవలం ఫ్రంట్ పార్ట్లో వస్తాయి. మరి ఆ ఫ్రంట్ పార్ట్లో రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా చెయ్యాలి, అదే కదా మన డౌట్. సో చెప్తాను చూడండి.
ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో ఒక ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదేంటి మన ఫిట్టింగ్ లైన్ కదా, ఫిట్టింగ్ పాయింట్ దగ్గర కూడా ఒక ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇలా తీసేసుకుని ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు ఏం చేస్తాం మనం, ఒకటేమో వెనకాలకి స్టిచ్ చేస్తాం, ఒకటి వెనకాలకి స్టిచ్ చేస్తాం, ఒకటి ముందు సైడ్ స్టిచ్ చేస్తాం. హ్యాండ్స్ అవునా, షోల్డర్ దగ్గర నుండి ఏదైతే ముందు సైడ్ స్టిచ్ చేస్తామో ముందు సైడ్కి లోతు అనేది తీయాలి. ఇటు సైడ్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉందా ఏంటంటే ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఈ 2.5 ఇంచులు ఉంది కదా, ఇక్కడ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా, 30 కంటే ఎక్కువ ఉంది. సో అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా లోతు అనేది తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఎటు సైడ్ కట్ చేయాలి అని చెప్తున్నా, కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే కట్ చేయాలి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్లో లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. వెనకాల సైడ్ తీయాలా వద్దు. ఈ తీసింది వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి, తీయంది వచ్చేసి బ్యాక్ సైడ్కి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ నేను హ్యాండ్స్ అనేవి ఇక్కడికి ఫోల్డ్ చేస్తున్నాను, ఎందుకు అంటే తర్వాత చెప్తా అని చెప్పిన, అవునా. సో నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసినాం అనుకోండి, ఇక్కడ జాయింట్స్ అనేవి మనకి 4 సైడ్లో పడతాయి. 4 సైడ్లో పడ్డప్పుడు మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు విసుగు వస్తుంది, అదేవిధంగా ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు. అదే ఈ విధంగా స్టిచ్ చేస్తే కేవలం 2 సైడ్ల మాత్రమే అతుకు పడుతుంది, తొందరగా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకున్నాం కరెక్టే, కానీ చంక భాగంలో ముడతలు రాకుండా మీరు చేసే మిస్టేక్ ఇదే అని చెప్పినాను కదా. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు ఇలా స్టిచ్ చేస్తాం కదా, స్టిచ్ చేసినప్పుడు ఇదిగో చూడండి, ఇక్కడ మీకు లైన్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా రావడం వల్ల మనకి చంక కింద కూడా ముడతలు అనేవి అసలు రావు. ఒకవేళ లూజ్ అయిందనుకోండి, జస్ట్ ఇట్లా క్రాస్లో స్టిచ్ చేసుకుంటే మీకు టైట్ అయిపోతుంది, అప్పుడు ముడతలు అనేవి రావు. ఖచ్చితంగా మీరైతే ఈ టిప్ అనేది ఫాలో అవ్వాలి. ఏంటది, ఈ చంక కొలత దీని యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా ఉండాలి. క్లియరా? హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.